హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ శ్రీ RAVI BALAJI ELECTRONICS Chilakapalem నుంచి. ఇక్కడ మనకి ఓల్డ్ కస్టమర్, మన పాత కస్టమరే ఉంగరడమెట్ట ఆ ఏరియా నుంచి వచ్చారు. ట్రాక్టర్కి బాక్స్ కోసం వాటర్ ప్రూఫ్ బాక్సులు తీసుకుంటున్నారు వాళ్ళు. ఇవ్వండి, ఇద్దరు కస్టమర్స్ వచ్చారు ఉంగరడమెట్ట దగ్గరలోని. ఇది వీళ్ళు మన షాప్కి వచ్చారు. ఇంతకు ముందు కూడా మన దగ్గర తీసుకెళ్లారు, క్వాలిటీ బాగున్నాయి అనేసి మళ్ళీ వచ్చారు. ప్యూర్ వాటర్ ప్రూఫ్ బాక్స్ లాంటివి, బ్లాక్ జీబ్రా కంపెనీవి. ఇది ఒకసారి ప్లే చేసి చూపిస్తాను, క్వాలిటీ చూడండి. ఉంగరడమెట్ట దగ్గర ఏ ఊరన్నా మీది?
ఖండ్యాం.
కండియాం. ఇంతకు ముందు మన దగ్గర తీసుకెళ్లారు కదా డెక్ బాక్స్లో, ఎలా ఉన్నాయి క్వాలిటీ అవి?
అవి బాగున్నాయని ఇక్కడికి వచ్చామండి.
వచ్చారా? ఇప్పుడు ఇప్పుడు క్వాలిటీ చూశారు కదా, వాటి మీద ఇవి బాగున్నాయా?
బాగున్నాయి.
వాటర్ ప్యూర్ వాటర్ ప్రూఫ్ అన్న ఇది. ఇంకా వర్షానికి తడిసినా చేసినా ఏమవ్వు. ట్రాక్టర్లకి అయితే ఇవే రిఫర్ మేము చేస్తాము. ఇవి బ్లాక్ జీబ్రా కంపెనీ వస్తాయి. దాని తర్వాత వచ్చినప్పటికి బిఎల్జీ వాటర్ ప్రూఫ్ కంపెనీ ఓఫర్లు వస్తాయి అన్న. ఇవి ప్యూర్ వాటర్ ప్రూఫ్. ఇవి కూడా మీకు వాటర్ ప్రూఫ్ టోటర్సే వస్తాయి. ఇవి క్వాలిటీ అయితే ఎలా ఉన్నాయన్న?
బాగున్నాయి.
ఇద్దరు ఇద్దరు అలా పట్టుకోండి, ఓకేనా? క్వాలిటీ బాగుంది కదా.